చాలా సైలెంట్గా రావాలి ఫ్రెండ్స్ మీరు. మీకు మంచి దృశ్యం ఒకటి చూపిస్తాను. నేనైతే ఎప్పుడూ చూడలేదు, మొదటిసారి చూస్తున్నాను. మీరు కూడా చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అందుకనే సైలెంట్గా రండి. మనం చూడాలనుకున్న దృశ్యం సైలెంట్గా వెళ్ళకపోతే మిస్ అయిపోతాము, ఖచ్చితంగా మిస్ అయిపోతాము. ఇక్కడ చూస్తున్నారా, నేనైతే మధ్యాహ్నం మామిడికాయ తినడం జరిగింది. ఆ మామిడికాయ వేస్ట్ అనేది ఇలా గోడ మీద పెట్టాను అనమాట, బర్డ్స్ కానీ ఏమైనా వచ్చి తింటాయని. నాకు ఇదొక అలవాటు. ఇంట్లో ఏదన్నా మిగిలిపోతే అది ఫ్రెష్ది అయితే ఇలా గోడ మీద పెడుతూ ఉంటాను, బర్డ్స్ లాంటివి వచ్చి తింటాయి కదా అని. మా చుట్టూరు చాలా పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. నా గార్డెన్లో చాలా ఎక్కువగా బటర్ఫ్లైస్ తిరుగుతూ ఉంటాయి. నా వీడియోస్లో కూడా చాలా ఎక్కువగా పెడుతూ ఉంటాను. ఈ బ్రౌన్ కలర్ బటర్ఫ్లై కొత్తగా వచ్చిందనమాట మన గార్డెన్లోకి. అస్సలు సౌండ్ చేయకపోయినా ఎలా ఎగిరిపోయిందో చూడండి బ్లాక్ది. ఈ నల్లని బటర్ఫ్లై పాతదే, అది ఆల్రెడీ మన గార్డెన్లో తిరుగుతుంది. అవి ఎంత చక్కగా మ్యాంగో వేస్ట్ని తింటున్నాయో చూడండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మొక్కలకు నీళ్ళు వేద్దామని వచ్చాను నేను. ఈ లోపల ఈ దృశ్యం కనబడింది అనమాట. నేను బర్డ్స్ ఎక్స్పెక్ట్ చేశాను కానీ ఈ బటర్ఫ్లైస్ని ఎక్స్పెక్ట్ చేయలేదు. అవి తింటున్నంతసేపు రెక్కలు అలా ఆడిస్తూనే ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారా, ఈ రైస్ అనమాట. బర్డ్స్ వచ్చి తింటాయని ఇలా వేస్తూ ఉంటాను. పప్పయ్య మొక్కలు, అరటిపళ్ళు అవి కూడా పెడుతూ ఉంటాను నేను. మీ ఇంట్లో కానీ మీ గార్డెన్లో కానీ ఇలాంటి అనుభూతి మీరు పొందుకున్నారా? ఎలా ఉంది ఈ అనుభూతి?